అందరికీ నమస్కారం. సకల దేవతాగణములకు అధిపతి, విఘ్నాలను తొలగించే విఘ్నాధిపతి అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి. అంతేకాదు, ఒక్క నారికేళం సమర్పించడంతోనే కోరిన కోర్కెలు తీర్చే స్వామి అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి. స్వయంభూగా వెలసిన గణపతి క్షేత్రాలలో ఒక ప్రత్యేకత కలిగిన ఆలయం అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం. భారతదేశ పశ్చిమ తీరం నుండి తూర్పు తీరం వరకు విస్తరించి జీవనదిగా ప్రవహిస్తున్న గోదావరి నది rajahmundray తరువాత సప్త ఋషుల సాక్షిగా సప్త గోదావరిగా ప్రవహిస్తున్న గౌతమి నదీ తీరాన పచ్చని పంట పొలాలు, అందాల కోనసీమ కొబ్బరి తోటల నడుమ అయినవిల్లి గ్రామంలో స్వర్ణ గణపతి యజ్ఞం నుండి ఉద్భవించి దక్షిణాభిముఖుడై తూర్పు వైపునకు తిరిగిన తొండంతో చూడముచ్చటైన ఉదరముతో భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుచున్నారు. ఈ క్షేత్రం అతి చిన్న ప్రాంగణం, నాలుగు మాడవీధులు, ఆలయం చుట్టూ ప్రాకార మండపం, తూర్పు మరియు దక్షిణ రాజగోపురంతో చూడచక్కటి అందాలతో అలరారుతున్నటువంటి క్షేత్రం. సహజంగా గిరులపై లేదా నదీ తీరాలలో వెలిసిన స్వయంభు క్షేత్రాలు చాలా ప్రసిద్ధి. ఈ ఆలయం చాలా పురాతనమైనది. దక్ష ప్రజాపతి యజ్ఞ ప్రారంభంలో శ్రీ విఘ్నేశ్వర ఆరాధన చేయకుండా యజ్ఞం ప్రారంభించినందుకే శివుని ఆగ్రహానికి గురై యజ్ఞం భంగం జరిగిందని, అలా యజ్ఞభంగం జరగడం మానవాళికి క్షేమం కాదని దేవతలందరూ మహావిష్ణువుని ప్రార్థించి పరిష్కార మార్గం సూచించమని కోరిన తరువాత సకల దేవతల సూచన మేరకు దక్ష ప్రజాపతి అయినవిల్లి స్వయంభూ గణపతి క్షేత్రానికి విచ్చేసి గణపతి ఆరాధన చేసిన తదుపరి యజ్ఞం పునఃప్రారంభం చేసి నిర్విఘ్నంగా పూర్తి చేశారని పురాణ ఇతిహాస రూపంలో తెలియచున్నది.
అభివృద్ధి సిద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ ఏతత్ క్షణ పర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధక వయో విశేషాం
శ్రీ దత్తాత్రేయ మరురూపమైన శ్రీపాద వల్లభ స్వామివారు చరిత్ర ఆధారంగా పూర్వకాలంలో మహర్షులు చేసిన స్వర్ణ గణపతి మహాయజ్ఞమునందు ఋషుల యొక్క అభిష్టం మేరకు యజ్ఞం చివరిలో స్వర్ణమయ కాంతులతో sri vigneswara swamy వారు దర్శనమిచ్చి ఆహుతిని స్వయంగా స్వీకరించారు. ఈ యజ్ఞమును అపహాస్యము చేసిన ముగ్గురు దేవతలు చెవిటి, మూగ, గుడ్డివారుగా శాపగ్రస్తులు అయ్యారు. ఆ తరువాత శరణు వేడగా కాణిపాక వినాయకుడి ఆవిర్భావమునకు కారకులు అయి శాప విముక్తిని పొందినారు. కాబట్టి ఈ స్వామివారు ఆది గణపతి అయినవిల్లి గణపతిగా ప్రసిద్ధిగాంచారు అని ప్రతీతి. కాలక్రమేణా విజయనగరం, పెద్దాపురం, పిఠాపురం సంస్థానం పాలన కాలంలో ఈ ఆలయాన్ని పలుమారులు పునర్నిర్మాణం చేసి స్వామివారి కైంకర్యముల నిమిత్తం భూములు సమర్పించినారు. ఈ క్షేత్రంలో క్షేత్రపాలకుడుగా శ్రీ కాలభైరవ స్వామి, శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి, శ్రీ కేశవ స్వామి ఆలయాలు ఉప ఆలయములుగా కొలువైయున్నాయి.
ఇక్కడ స్వామివారికి ముడుపులు, తులాభారం, అన్నప్రాసన, అక్షరాభ్యాసం మొదలైన కార్యక్రమములు స్వామివారి సన్నిధిలో చేయడం వలన పిల్లలు ఉన్నత విద్యావంతులుగాను ఆయురారోగ్యాలతోనూ వర్ధిల్లుతారని ఇక్కడ భక్తుల విశ్వాసం. అందుకే ప్రతిరోజు ఆయా కార్యక్రమములు ఇక్కడ చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ అయినవిల్లి క్షేత్రానికి సుదూర ప్రాంతాల నుండి విచ్చేసే భక్తులకు రాజమహేంద్రవరం వరకు రైలు లేదా విమాన మార్గాలు కలవు. రాజమహేంద్రవరం నుండి అయినవిల్లి లేదా సమీపంలోని బస్సులు అధికంగా లభించే ముక్కామల గ్రామం వరకు బస్సు సౌకర్యం కలదు. అంతేకాదు, సుదూర ప్రాంతాల నుండి ఈ క్షేత్రానికి విచ్చేసే భక్తులకు వసతి ఉచితంగా లేదా రుసుముతో కూడిన ప్రత్యేక వసతి కలదు.
ప్రతినిత్యం దర్శనం చేసుకున్న భక్తుల ప్రతి ఒక్కరికి ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు భక్తుల విరాళాలతో నాణ్యమైన రుచికరమైన ఉచిత అన్నప్రసాదం అందించబడుతోంది. ఇక అయినవిల్లి క్షేత్రాన్ని దర్శించుకోవడానికి వెళితే చుట్టుప్రక్కల అతి చేరువలో మరికొన్ని పుణ్యక్షేత్రములు దర్శించుకోవచ్చు. అవి ఏమిటో ఇక్కడ చూద్దాం. క్షేత్ర పురాణ నిదర్శనంగా ఈ క్షేత్రానికి ఉత్తర దిక్కున పదిహేను కిలోమీటర్ల దూరంలో ప్రసిద్ధిగాంచిన పంచారామ క్షేత్రం, అష్టాదశ పీఠం శ్రీ మాణిక్యాంబా సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి క్షేత్రం ద్రాక్షారామం, కోటిపల్లి శ్రీ సోమేశ్వర స్వామి వారి క్షేత్రం, తూర్పు దిక్కున ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న మురమళ్ళ శ్రీ భద్రకాళీ స్వామి వారి క్షేత్రం, అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం, పశ్చిమ దిక్కున ముప్పై కిలోమీటర్ల దూరంలో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రం మరియు ర్యాలీ గ్రామంలో శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారి క్షేత్రం, ఇదే గ్రామంలో ముక్తిని ప్రసాదించే శ్రీ క్షణముక్తేశ్వర స్వామి వారి క్షేత్రం కలవు. మరి మీరు కూడా ainavilli vigneswara swamy వారిని దర్శించుకోండి. సర్వకార్యములయందు జయాన్ని పొందండి.